అందరికీ నమస్కారం. మరి ఈరోజు ప్రపంచ వృద్ధుల దినోత్సవం. ఎవరికైనా సరే ఏది ఆగినా వయసు ఆగదు. ఇప్పుడు మనం చిన్నవాళ్ళం అవ్వచ్చు, రేపొద్దున ప్రతి ఒక్కరు కూడా రాబో రోజుల్లో వృద్ధులే. అందుగురించే మనకి వృద్ధులు కనపడినప్పుడు వారికి నమస్కరించి వారు దీవెనలు తీసుకోవాలి. అప్పుడే భగవంతుడు మనల్ని ఆశీర్వదిస్తాడు. మరి గతంలో వృద్ధ తల్లిదండ్రులు ఎన్నో త్యాగాలు చేశారు. ఆ రోజుల్లో వాషింగ్ మిషన్ లేదు, గ్యాస్ స్టవ్లు లేవు, ప్రయాణం చేయడానికి వాహనాలు లేవు, బట్టలు ఉతకాలంటే బావుల దగ్గరికి, చెరువుల దగ్గరికి, కాలువలకి వెళ్ళి బట్టలు ఉతికేవారు. వంట చేయాలంటే ఆ రోజుల్లో కట్టు పొయ్యి పుల్లలతోటి వంట చేసి ఇంట్లో కుటుంబాన్ని, భర్తని, అత్తగారిని, మామగారిని, తల్లిదండ్రులని, ఇంట్లో బంధువుల్ని, ఆ రోజుల్లో ఉమ్మడి కుటుంబాలు ఉండే, అందరూ ప్రేమ కలిగి ఉండేవారు, అందరూ ఒకే చోట ఉండేవారు. కాబట్టి అందరికీ వంటలు చేసి భోజనాలు పెట్టే రోజులు. అదేవిధంగా వాహనాలు ఎక్కడికైనా వెళ్ళాలంటే మైళ్ళు తరబడి చదువుకోవాలంటే 10 కిలోమీటర్లు, 15 కిలోమీటర్లు వెళ్ళి చదువుకుని వచ్చే ఈరోజు వృద్ధ తల్లిదండ్రులు అందరూ కూడా మరి అటువంటి ప్రయాసపడినవారు. వారిని మనం సమాజంలో చిన్న చూపు చూడకూడదు, గౌరవించాలి, వారికి మర్యాద ఇచ్చే విధంగా మనం ప్రవర్తించాలి. చాలామంది తల్లిదండ్రులని మరి వృద్ధాశ్రమాలకి తీసుకెళ్ళి పెడుతున్నారు. తల్లి తండ్రి ఎవరికి భారం కాకూడదు. మరి ఒక తల్లి కానీ ఒక తండ్రి కానీ ఇంట్లో ఆ రోజుల్లో 10 మందిని పోషించేవారు. ఇప్పుడు 10 మంది పిల్లలు ఉన్న ఒక తల్లిని కానీ ఒక తండ్రిని కానీ పోషించలేకపోతున్నారు. మనకి భవిష్యత్తు బాగుండాలంటే, భగవంతుడు మనకి దీవెనలు అవ్వాలంటే ప్రతి ఒక్కరు కూడా వృద్ధ తల్లిదండ్రులని, కోడళ్ళు కానీ, కొడుకులు కానీ, కూతుళ్ళు కానీ, అల్లులు కానీ ఎవరైనా సరే మనం వారిని గౌరవించిన విధంగా, వారికి సమాజంలో గౌరవం విధంగా మనం ప్రవర్తించాలి. వాళ్ళ మనోభావాలు దెబ్బతినకూడదు. వారు ఎన్నో త్యాగాలు చేశారు. వారు చేసిన త్యాగాలకే ఈరోజు మనం ఇలా ఉన్నాం. అందుగురించే ప్రతి వృద్ధుని కూడా ప్రేమించాలి. మరి ఈరోజు 1వ తారీఖు మేము పెన్షన్ పంచడానికి వెళ్ళినప్పుడు వృద్ధులందరూ కూడా సంతోషంగా నవ్వుతా మరి ఆనందిస్తున్నారు. ఆ ఆనందాన్ని మనం చూడాలి. మరి ఈరోజు ఆ ఆనందాన్ని కలగజేసింది మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు మరి వృద్ధులందరూ కూడా వారు బాగుండాలని కోరుకుంటున్నారు. మరి వృద్ధులందరినీ కూడా మనం గౌరవించుకుందాం. వారు సంతోషంగా ఉంటేనే మనం బాగుంటాం. వారు కన్నీళ్ళు పెడితే మనం బాగోం. అందుగురించే ప్రతి ఒక్కరు కూడా తల్లిని తండ్రిని, ఒకవేళ కోడళ్ళు అయితే అత్తగారిని మామగారిని, అల్లుళ్ళు అయితే అత్తగారిని మామగారిని సొంత తల్లిదండ్రులాగా చూసుకొని వారిని ప్రేమించాలి, వారు ఆశీర్వాదం పొందాలి. వృద్ధులందరూ కూడా మరి ఈరోజు ప్రపంచ వృద్ధుల దినోత్సవం సందర్భంగా అందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక అభినందనలు.